ఆగే హాయ్ చెప్పు, హాయ్ చెప్పరా మా వాళ్ళకి. హాయ్ చెప్పరా అది పిల్లడికి ఏమీ రాదండి, స్పందన లేదండి ఆ పిల్లోడికి, బాడీలో స్పందన లేదు.
హాయ్ చెప్పడండి మా మేనల్లుడు సిగ్గు ఎక్కువండి.
నువ్వు చెప్పు పిల్లోడు, నీకు లేదా స్పందన? ఆ పిల్లోడికి స్పందన లేదంట, మేమేం చేయలేం.
ఉందా?
ఇంకా ఆ పిల్లోడు చిన్న పిల్లోడైనా స్పందన ఉంది ఆ పిల్లోడికి. రే
వందన ఎవరు ఎంతగా బాగుంటదా?
బాగుంటది. కుమారక్క
వస్తుంది.
వాళ్ళిద్దరు తోటికోళ్ళండి, పెద్ద తోటికోళ్ళు చిన్న తోటికోళ్ళనండి, మా మరదళ్ళండి. గుండు
మాది కాకినాడ అండి. కొద్దిగా కారం ఎక్కువ అండి, ఎటకారం ఎక్కువ.
ఆహా,
నా జాడు మొక్క ఉందండి.
అందరిని తీసి నేను తీసుకోపోతే ఎలాగా?
ఆ, బాగానే ఉన్నావులే.
ఆపరా.